మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మళ్ళా ఈ శనివారం దినమును మీతో ఈ విధంగా కలవటానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప భాగ్యమును బట్టి, ఈ ధన్యతను బట్టి మన తండ్రి అయిన దేవుడికి క్రీస్తు పేరట వందనాలు చెల్లించుకుంటూ చెమ్మగలిగిన దేవుని పిల్లారా, గత శనివారం దినం నుంచి ఇప్పటి వరకు మిమ్మల్ని మీ కుటుంబాల్లో మంచి ఆరోగ్యం ఇచ్చాడు, నెమ్మదినిచ్చాడు దేవుడు. అలాగనే మమ్మల్ని సంఘాన్ని జ్ఞాపకం చేసుకుని మంచి నెమ్మదిని ఆరోగ్యాన్ని ఇచ్చిన దేవుడికి, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని మంచి ఆరోగ్యం ఆవిష్కరించిన దేవుడికి, మళ్ళా తిరిగి ఆయన మాటలు వినగలిగి చెవి గ్రహించగలిగి హృదయం మన అందరికి ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో పరలోకమందున దేవునికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈ దినం ఈ విధంగా అందరం కలిసి భాగ్యం ఇచ్చిన దేవుడికి మరొకసారి వందనాలు చెల్లించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. గత శనివారం నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని నా తండ్రి ఇదిగో సంఘానికి వస్తున్న బిడ్డల్ని ఎంతమంది అయితే జూడిత సీజీసీని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారో వారిని, వారి కుటుంబాల్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఊపిరిని జీవాన్ని ఇచ్చిన తండ్రి నీకు స్తోత్రాలు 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 నైనా. మా ప్రభు మా రక్షకుడా నీకు వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయనా. కృప కలిగిన తండ్రి అయ్యా, నీ మాటలు వినగలిగే చెవి గ్రహించగలిగే హృదయం ఇచ్చినైనా మళ్ళా నీ సన్నిధానంలోకి ఈ విధంగా చేరి అయ్యా నీ వాక్యాన్ని మా పాదములకు దీపముగా ఇదిగో నతని మా ఆత్మలకి నైతని ఆహారముగా మార్చుకోవడానికి ఇంత ధన్యతనిచ్చినందుకు వందనాలు నైనా. నీ బిడ్డలకు వినగలిగే చెవి గ్రహించగల హృదయమే మనం అడుగుతున్నానైనా చెప్తున్నా నన్ను కూడా ఆత్మచేత అభిషేకించి నీ పిల్లలతో మాట్లాడి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లారా, ఇవాళ ప్రార్థన అనేది ఎంత ప్రాముఖ్యమైనదో, ఎంత అమూల్యమైనదో, ప్రార్థన అనేది ఒక పట్టుదలతో, ఒక ఆసక్తితో ఎడతెగకుండా నిత్యము చేయాలనేది దేవుని యొక్క సంకల్పము. దేవుడి జీవగ్రంథంలో కూడా మనం చెప్తున్నాడు దేవుని పిల్లరా, మనం ఏదో కాసేపు మనం కుదిరినప్పుడు నోట్లు అనుకుంటే సరిపోయిద్ది అనుకుంటా ఉంటాం. కానీ ప్రార్థన అనేది ఎంత ప్రాముఖ్యమైనదో, అది ఏదైనా చేయగలదని మనకు మనం మనం ప్రార్థన గురించి ఇవాళ గొప్పగా జీవగ్రంథంలో దేవుడు ఎంత గొప్పగా జయించ మరి రాయించాడు. దాన్ని ఒకసారి మనం ధ్యానం చేసుకుంటే దేవుని పిల్లారా, యెషయా గ్రంథము అరవై రెండో అధ్యాయము ఏడో వచనంలో ఒక మంచి మాట రాయబడింది దేవుని పిల్లలు, చూద్దాం. యెహోవా జ్ఞాపకర్తలారా విస్మరింపకంటే, యెహోవా జ్ఞాపకర్తలారా, యెహోవా జ్ఞాపకాల్లో ఉండే కర్తలారా అన్నారు చెప్పుకోవచ్చు మనం. యెహోవా జ్ఞాపకర్తలారా విస్మరింపకండి అంటే నిద్రపోమాకండి, విశ్రాంతి తీసుకోమాకండి. యెహోవా జ్ఞాపకర్తలారా విస్మరింపకండి.
ఆయన యెరూషలేమును స్థాపించు వరకు, యెరూషలేము అనగా పరలోకము, యెరూషలేమును స్థాపించు వరకు లోకమంతటా దాన్ని ప్రసిద్ధి చేయ వరకు. అంటే ఏంది? యెరూషలేము అనగా పరలోకము, పరలోకమును స్థాపించు వరకు లోకమంతటా ఆ పరలోకమును గురించి ప్రసిద్ధి చేయు కలుగు చేయు వరకు ఆయనను కూడా విస్మరింపనివ్వకండి. అంటే దేవుణ్ణి కూడా నిద్రపోనివ్వకండి, దేవుణ్ణి కూడా మీరు విశ్రాంతి తీసుకొనియమాకండి యెహోవా జ్ఞాపకర్తలారా అని రాయబడింది దేవుని పిల్లరా. అంటే యెహోవా జ్ఞాపకర్తలారైన మనము విస్మరింపకూడదంట, నిద్రపోకూడదంట. పరలోకమందు యెరూషలేము మన కొరకు స్థాపిస్తున్నాడు కదా, పట్టణం కడుతున్నాడు కదా, ఆ కట్టణం ఆ పట్టణం కట్టు వరకు అలాగనే దాని ప్రసిద్ధి భూ భూలోకం అంతా కూడా ఏమంటారు కలుగు చే వరకు ఆయనను కూడా మీరు విస్మరింపనీయకండి, దేవుణ్ణి కూడా విశ్రాంతిలోకి పోనీయకండి అన్నాడు. మరి అవును ప్రభువా, మేము విస్మరింపక దేవుని విశ్రాంతి లేకపోనీయకుండా మేమేమి చెయ్యాలా, ఎలా చెయ్యాలా అనని మనం అనుకుంటామని చెప్పేసి దేవుడు ఒక చక్కటి మాటలు మనకి, మన ప్రియుడు అంటే ఈ లోకానికి వచ్చిన మహానుభావుడని యేసుక్రీస్తు వారు ఆయన ఏం చేశాడో చూద్దామంటే దేవుని విస్మరింపనీయకుండా దేవుని విశ్రాంతిలోకి వెళ్లకుండా మహానుభావుడని యేసుక్రీస్తు వారు ఏం చేశాడయ్యా నాయనంటే మార్కు సువార్త ఒకటో అధ్యాయము చూద్దామండి. మార్కు సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో ఆయన ఏం చేశాడు ఒకసారి చూద్దాం. మార్కు ఆయన పెందల కాడనే లేచి, ఎవరింతకి? యేసుక్రీస్తు వారండి. ఆయన పెందల కాడనే లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్యమునకు వెళ్ళి ఆయన ప్రార్థన చేయుచుండెను అని రాయబడింది దేవుని పిల్లలు. అంటే యేసుక్రీస్తు వారంట పెందల కాడు లేచాడంట, ఇంకా చాలా చీకటి ఉందంట. ఆ బయలుదేరి అరణ్యమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. అంటే యేసుక్రీస్తు వారు ఏమంటే పెందల కాడంటే నిద్రపోయే టైము, విశ్రాంతి తీసుకునే టైము, విశ్రాంతి తీసుకునే టైంలో నిద్రపోయే టైంలో పెందల కాడ లెగిసంట అరణ్య మార్గంలోకి వెళ్ళంట. ఆయన నిద్రపోవట్లేదంట, దేవుడు నిద్రపో నిద్రపోనివ్వట్లే. అంటే మనం ప్రార్థన చేస్తుంటే దేవుడు నిద్రపోతాడని మీరు అనుకుంటున్నారా? మనం విశ్రాంతి లేక ప్రార్థన చేస్తే దేవుడు విశ్రాంతి తీసుకుంటాడని మీరు అనుకుంటున్నారా? తీసుకోడు దేవుని పిల్లరా. మనం ప్రార్థన చేసుకున్నప్పుడు, మనం ఎక్కడన్నా ఆయన గురించి మాట్లాడుతున్నప్పుడు నా పిల్లలు ఏం మాట్లాడతారని ఆయన చెవులు కనులు వారు చేసే ప్రార్థన వైపు, ది పరిశుద్ధుల వైపు ఉంటాయని రాయబడింది దేవుని పిల్లలు. అంటే మీరు విస్మరింపకండి, దేవుని శ్రమను వింపనివ్వకండి, యెహోవా జ్ఞాపకర్తలారా అన్నాడంటే యేసయ్య పెందల కాండలేకి శరణ మార్గంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు అని చెప్తూ ఇదే మార్కు సువార్తలో యేసుక్రీస్తు వారు కూడా ఉపమాన రీతిగా కూడా కొన్ని మాటలు చెప్పాడు మనం చూడగలిగితే. లూకా సువార్త ఏమంటే లూకాసువార్త పద్దెనిమిదో అధ్యాయంలో మహానుభావుడైన యేసుక్రీస్తు వారు ఉపమాన రీతిగా ఏం చెప్పాడో మనం చూడగలిగితే, వారు ఇసుకక నిత్యము ప్రార్థన చేయవలనని. అంటే ఇసుకక ప్రార్థనలో మీకు యెహోవా జ్ఞాపకర్తలైన మీకు ప్రార్థనలో విసుగు రాకూడదు. ఏంటిది? ఎప్పుడు ప్రార్థన ఏంది, విశ్రాంతి లేకుండా ప్రార్థన ఏంది, విస్మరింపకుండా ప్రార్థన ఏంది అని అనుకుంటుంటాం మనం. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయవలనని ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాను అని చెప్తున్నాడు. అంటే యేసుక్రీస్తు వారంటే ఒక ఉపమాన రీతిగా తన శిష్యులతో ఇసుకక వారు నిత్యము ప్రార్థన ఎలా చేయాలనో ఇసుకొక ఉండాలని చెప్పేసి వారికి ఒక ఉపమాన రీతిగా చెప్తున్నాడు. ఏంటి అని మనం చూడగలిగితే, దేవునికి భయపడకయు మనసులో లక్ష్య పెట్టకయు ఉండి ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నాకును నా ప్రతివాదికిని న్యాయము చేయమని అతను అడుగుతూ రాగా అతడు కొంతకాలం ఒప్పకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులు లక్ష్య పెట్టకయు ఉండినను, ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నదే కనుక మాటి మాటికి వచ్చి నన్ను గోజాడుకుండునట్లు ఆమెకి న్యాయము తీర్తునని తనలో తాను అనుకునెను. అంటే ఏంది ఇక్కడ చెప్తున్నాడు? మామూలుగా మొండోడంట, మనుషుల మాట వినడంట, ఏమంటే దేవుడంటే భయం లేదంట, మనుషులంటే లెక్క లెక్కలేదంట. ఇంకేం మాట వింటాడు చెప్పండి? అస్సలు మాట వినడు. కనుక విధవరాలు తరచుగా వెళ్ళి పదే పదే కనిపించిన కాడలా పదే పదే అడగటం వలన ఏంటంటే, ఇంక ఈ మనిషితో నేను తట్టుకోలేకపోతున్నా, త్వరగా నేను న్యాయం తీర్చాలని ఒక అన్యాయస్తుడు అనుకుంటున్నావు కదా. నువ్వు విసుకక ప్రార్థన చేసిన ఎడల దేవుడు కార్యం చేస్తాడు. యెహోవా జ్ఞాపకర్తలారా మీరు విస్మరింపకండి, దేవుణ్ణి కూడా విస్మరింపనివ్వకండి అని రాయబడింది. దేవుని పిల్ల, నిత్యము ఇసుకక మీరు ప్రార్థన చేస్తే దేనినైనా సాధిస్తాడు, దేనినైనా దేవుడు మీకు ఇస్తాడు అన్నాడు. అట్లాగని అన్యాయమును గురించి మనం చేయకూడదు, అన్యాయముగా చేయకూడదు. న్యాయమైన దానికోసం మనం అడిగినప్పుడు తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. ఇంకా మనం చూడగలిగితే దేవుని పిల్లారా, అపోస్తుల కార్యంలో కూడా ఇంకో మాట చూద్దాం. అపోస్తుల కార్యము అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయంలో కూడా మనం చూడగలిగితే ఒకటి పద్నాలుగులో ఇక్కడ మహానుభావుడైన యేసుక్రీస్తు చనిపోయి పరమునకు చేరబడిన చేర్చబడిన తర్వాత వాళ్ళు పరిశుద్ధాత్మ కోసం ఆసక్తి కలిగి ఎలా ప్రార్థన చేస్తున్నారు చూడండి. అపోస్తుల కార్యము ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనంలో వీరందరూ ఏమంటే వీరందరూను వీరితో కూడా కొందరు స్త్రీలు కలిసి యేసు తల్లి అయిన మరియ కూడా ఆయన సహోదరులు ఏకముగా కూడి ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. అంటే ఎలాగంట, ఎడతెగక అంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత. మనకు కూడా చూడండి, ఉపవాస ప్రార్థన, నైట్ ప్రార్థన, కుటుంబాల ప్రార్థన, ఏమంటే ఇవన్నీ పెడుతుంటారు. ఇవన్నీ ఎందుకు పెడతారంటే రాత్రి కాలమంతా కూర్చొని యెహోవా జ్ఞాపకర్తలుగా మనం విశ్రాంతి తీసుకోవట్లేదు, విస్మరించట్లేదు, దేవుణ్ణి కూడా విస్మరింపనివ్వకుండా ఏం చేస్తారంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రాత్రి కాలమంతా మనం ప్రార్థన చేస్తుంటాం. ఉపవాసాల ప్రార్థనని, కుటుంబాల ప్రార్థనని, అవసరాల కోసం ప్రార్థనని, దేశము కోసం ప్రార్థనని, ప్రజల కోసం ప్రార్థనని, ఈ విధంగా ఎడతెగకుండా మనం ప్రార్థన చేయటం వలన దేశము క్షేమంగా ఉంటుంది దేవుని పిల్లారా. అందుకని దేవుడు మనకేం చెప్తున్నా అంటే మీ ప్రార్థనలో విసుగు అనేది ఉండకూడదు, నిత్యము ప్రార్థన చెయ్యాలా. మీరు నిత్యము ప్రార్థన యెహోవా జ్ఞాపకర్తలుగా మీరున్నారు కనుక మీరు విస్మరింపకండి. దేవుడు కూడా విస్మరింపకుండా నిత్యము ప్రార్థన చేసి మనకు కావలసిన సమస్తం దేవుని దగ్గర పొందుకుండే వారిగా ఉండునట్లు మన జీవితంలో ప్రార్థన జీవితం అనేది ఒక ముఖ్య అంశముగా దేవుడు నియమించాడు కనుక ఆ ప్రార్థన జీవితంలో ప్రతి అవసరత మనం తీర్చుకునే వారిగా ఉండాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు. యెహోవా జ్ఞాపకర్తలారా మీరు నిద్రపోకండి, మీరు విస్మరింపకండి, యెహోవాని విస్మరింపనివ్వకండి అని చెప్పావు తండ్రి. అవునయ్యా, యెరూషలేము పట్టణం పరలోకం స్థాపింపబడింది నైనా, స్థాపింపబడుతున్నదనయ్యా, కట్టబడుతుందయ్యా. ఇదిగో ఆ పట్టణం కొరకు భూమి మీద ఆ పట్టణము గురించి నైనా ప్రసిద్ధి చేయి వరకునైనా యెహోవా జ్ఞాపకర్తలు నిద్రపోకనైనా అలసట తీర్చుకోక నతని విస్మరింపక నిన్ను కూడా విస్మరింపకుండా నిత్యము ప్రార్థన చేయాలని చెప్తున్నావు నైనా. అవును నైనా, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ పరలోకానికి వెళ్ళే విధంగా, రక్షణ పొందే విధంగా, ఆత్మ సంబంధాలుగా మారే విధంగా, చెడుతనమును విడిచిపెట్టేవారిగానైనా ప్రతి ఒక్కళ్ళను గురించి నిత్యము ప్రార్థన చేసేవాళ్ళుగా యెహోవా జ్ఞాపకర్తలుగా అందరూ మారిపోవునట్లు కృప చూపమని అడుగుతున్నా తండ్రి నైనా. ఎంతమందికి ప్రార్థన ఆత్మ, ప్రార్థన శక్తి, ప్రార్థన బలము లేకుండా ఉన్నారో అట్టి వారికి నైనా ప్రార్థన ఆత్మను దయచేయండి నైనా. నిత్యము ప్రార్థన చేసే శక్తిని దయచేయండి తండ్రి. ప్రార్థన బలమును అనుగ్రహించినైనా నీ కృపలో నిత్యము ప్రార్థన చేసేవారిగా పరలోకస్థ తండ్రినైనా పరలోక పట్టణమును గురించి ఈ జీవవాక్యమును లోకమంతా ప్రకటించడానికినైనా నిత్యము ప్రార్థన చేసే బిడ్డలుగా మీరు లేవనెత్తమని అడుగుతూ తండ్రినైనా ప్రార్థన శక్తి ఆత్మ లేని బిడ్డలు కట్టి ఆత్మను దయచేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.